ఈ రోజు దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో అందరు కలిసి శ్రీ పెద్దమ్మ దేవాలయానికి ఈ రోజు భూమి పూజ చేయడం జరిగింది. ముదిరాజ్ సంఘం అందరు కలిసి పూజలో పాల్గొని భూమి పూజ చేయడం జరిగింది. వేద మంత్రాలతో ఆడపడుచులు కలిసి పెద్దమ్మకు ప్రత్యేక పూజలు చేసే ఈ రోజు సూరంపల్లి గ్రామంలో కుమ్మరికుంట వద్ద తలారి నరసింహులు వారి కుటుంబ సభ్యులు శ్రీ పెద్దమ్మ దేవాలయానికి తమ వంతుగా భూమి ఇష్టపూర్వకంగా ఇవ్వడం జరిగింది. అందరూ కలిసిమెలిసిగా ఉండాలని మరియు పెద్దమ్మ దేవాలయానికి నిర్మాణం కోసం పూజ చేయడం జరిగింది.
ప్రథమాంబ మహారాజ్ఞికి ధ్రువంతే.
ఇది సరిపోతుందా?
ఆఖరికి పోపిస్తాను నేను, అక్కడనే ఉండండి మీరు. మీరు అమ్మ
మళ్ళా తీసినాక పోయాలి. అస్సలు పోసుడు నవధాన్యం లేసినాక పుక్క తీసినాక పోస్తే మన నీళ్ళతో మొలుస్తుంది.
అంటే వాళ్ళు అప్పుడు పోసిరా వీళ్ళు
చూడు భాస్కర్ అన్న
కట్నం వెయ్యి రూపాయలు గాలనా అటు పో, వదిలే పిలుస్తుంది.
ఉంగురా
ఇప్పుడే అబ్బాయి
వస్తున్న దగ్గర అమ్మవారు కూర్చున్నారు.
జీవం ఫోన్
అందరూ కంకణాలు కట్టు. సూరంపల్లి గ్రామంకు సంబంధించి ముదిరాజులమైనటువంటి మా కులదైవం పెద్దమ్మ గుడి కోసము భూమి లేదు అనే విషయం మీద కొంచెం అక్కడిక్కడ చూస్తున్న సమయంలో నేను ఇస్తానని ముందుకొచ్చి తలారి నరసింహులు, తలారి సురేష్, తలారి నరసింహ వాళ్ళ కుటుంబం నుంచి మాకు అన్న భిక్షపతి అన్న సహకరించి ఐదు గుంటల భూమి గుడి నిర్మాణం కోసమై ఇచ్చేందుకు సిద్ధమై ముందుకొచ్చినందుకు ఈరోజు భూమి ప్రతిష్ఠ చేయడం జరిగింది పెద్దమ్మ కోసం.
ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ గుడి నిర్మాణానికై ఇలా శంకుస్థాపన చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో నేను భూమి ఐదు గుంటలు ఇవ్వడం జరిగింది. భూదాతగా ఇట్లా ఇటువంటి ఇటువంటి ఎటువంటి సంఘటనలు లేకుండా మంచిగా జరుపుకొని మంచిగా గుడి నిర్మించుకోవాలి. అందరం కలిసి కుటుంబ సభ్యులు లేక మెదులుకొని ఒకటి వెనక ముందు అట్లా అనకుండా అంతా కలుపుకొని పోయేటట్టు ఉద్దేశంతో అంత ఉద్దేశాలతో పోకుండా అందరం మంచి మనసుతో ఉండి గుడి నిర్మాణానికి చేయాలని కోరుతున్నారు. మళ్ళీ ఎట్లా?
నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పెద్దమ్మ గుడి పునర్ప్రతిష్ఠ కోసము తలారి నరసింహులు, తండ్రి పోసయ్య దాతలు కలిసి మా పునర్ప్రతిష్ఠ కోసం ఐదు గుంటల భూమి ఇవ్వడం జరిగింది. ఇది మొదలుకొని ముదిరాజ్ సంఘం మన కుల సమక్షంలో పెద్దలందరూ కలిసి మంచి కార్యక్రమం జరుపుకుంటూ ముందుకు పోవాలి, ఎలాంటి గొడవలు లేకుండా ముందుకు పోవాలని మేము కోరుకుంటూ మన ముదిరాజ్ సంఘం అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.